రోజురోజుకి శెట్టిపాలెం గ్రామంలో భూతగాదాలు పెరిగిపోతున్నాయి. తాజాగా ఒట్టే ఆంధ్రమ వైఫ్ ఆఫ్ లేట్ చిన్నసోమిరెడ్డి తన భూమిలో వ్యవసాయ పనులకు ఆటంకం కలిగిస్తున్నారంటూ మీడియా ముందుకు వచ్చారు. శెట్టిపాలెం గ్రామ శివారులో సర్వే నెంబర్ నలభై మూడు, రెండు వందల ఇరవై ఒకటి, రెండు వందల ఇరవై రెండు, రెండు వందల ఇరవై ఐదులో పదకొండు ఎకరాల ఇరవై ఒక్క గుంటల భూమి ఉన్నదని, ఇది పెద్దల నుండి మాకు వంశపారపర్యంగా సంక్రమించిందని ఒట్టె ఆంధ్రమ తెలిపారు. అయితే ఒట్టె అచ్చిరెడ్డి, ఒట్టె నారాయణ రెడ్డి, ఎదుర్ల వినోదులు కూడా వంశపారపర్యంగా వచ్చిన భూమిని అమ్ముకుని ఇప్పుడు తమకు కూడా భూమి ఉందని గొడవలు సృష్టిస్తూ వేధిస్తున్నారని అన్నారు. మా పేరు మీద ఉన్న భూములను మేము అమ్ముకోలేదని, గత నలభై ఐదు సంవత్సరాలుగా కబ్జాలో ఉన్నామని అన్నారు. నా భర్త అయిన ఒట్టె చిన్నసోమిరెడ్డి మరణించిన తర్వాత కొందరు వ్యక్తులు మా భూమి మీదకు వచ్చి సేద్యం చేస్తున్న కౌలుదారులు ఎస్సీ కులానికి చెందిన వెంకన్న, శ్రీను, సైదులు అనే వారిని బెదిరించి వ్యవసాయ పంటను నాశనం చేశారని వాపోయారు. ఒట్టే అచ్చిరెడ్డి, నవనీత సురేందర్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, లక్ష్మి మరియు వారితో పాటు కొందరు వ్యక్తులు పొలంలో నాటు వేయకుండా అడ్డుకోవడమే కాకుండా కౌలుదారులైన వారిని కులం పేరుతో దూషించి పనులకు ఆటంకం కలిగించారని అన్నారు. సదరు వ్యక్తులపై స్థానిక వేములపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని అన్నారు. ఇట్టి విషయమై రికార్డులు పరిశీలించి తమకు న్యాయం చేయాలని మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు. పంట పొలాన్ని నాశనం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధితురాలు కోరారు. ఈ నేరం ఎవరిది? గ్రామ పెద్దలదా, రెవెన్యూ అధికారులదా? పూర్తి విచారణ చేసి అసలు భూమిదారులకు న్యాయం జరిగేది ఎలా? ప్రజలు ఆలోచించాలని మా antharmukam కోరుకుంటుంది.
అండి ఇది మా మామగారు ఆస్తి. నేను నలభై యాభై ఏండ్ల నుంచి నేను ఈ పొలం చేస్తున్నా. మా పక్క మా పాలోళ్ళది, మా చిన్నమామ గారిది కొనటం జరిగింది. కొనటం జరిగితే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇది మా బావ పంపకాల భూమి సారు. మరి బాగా పంపకాలల్లా పక్క మా పాలోళ్ళది, మా చిన్నమామది, మా తోటి కోడలిది నారాయణమ్మది మేము కొనటం జరిగింది. కొన్నాక కొంత పెద్ద మనుషులు వచ్చి సర్వే నెంబర్లు కొలతలు వేయకుండా కాలువలు బాటలు చెడగొట్టి వాళ్ళకి వేరే వాళ్ళకి ధరణీల పట్టాలు వచ్చినాయని పట్టాల భూమిని ఆక్యుపై చేసి అమ్మటానికి పెద్దలు సహకరించి పెద్దలు అమ్మి అమ్మి పెట్టిర్రు. అమ్మి పెడుతుంటే కూడా నేను సర్వే చేయండి, కాలువలు బాటలు ఇవన్నీ తీయండి, కటింగులు తీసినాక మీరు ఏమన్నా ఉంటే మీరు అమ్మకానికి పెట్టండి. నేను యాభై వేలు భయాన్ని కూడా కట్టిన, నారాయణమ్మకి ఐదు గుంటలు ఉందంటే. మళ్ళీ రవి వస్తుండని కూడా చెప్పిన, రవి వస్తుండన్నా వినకుండా పెద్ద మనుషులు మల్లేశం గారు అమ్మి పెట్టించిండు. అమ్మి పెట్టించి నేను కోర్టుకు పోయినా, కోర్టుకు పోయినా కూడా కోర్టు నుంచి నోటీసులు వచ్చినాక కూడా వాళ్ళకు పట్టా చేసిర్రు డబ్బులు కట్టకముందే. నేను సిఐ గారి కాడికి పోయినా, సిఐ గారి కాడికి ఈ సిరసం సైదులను పిలిపిస్తే ఇదే గోపాలరావు ముందల సిరసం సైదులు ఒప్పుకున్నాడు, నేను డబ్బులు మొత్తం కట్టలేదు, నాకు పట్టా చేసిర్రు అని ఒప్పుకొని మళ్ళీ తర్వాత సంవత్సరం ఆగి ఆ ఎస్ఐ గారు శ్రీనివాసులు ఆయన సి నా ఎస్ సిఐ గారు సత్యనారాయణ వీళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ భూమి మీదకి వచ్చి మళ్ళీ ఆగమాగం చేసి మా పిల్లల మీద కలబడి దౌర్జన్యంగా భూమి లాక్కున్నారు. రవి రెండు సార్లు నాటేస్తే నేను నాటేసిన తెల్లారే నాటుదంతా తొక్కిచ్చిపోయి నా పిల్లల మీదకి ఫైటింగ్. నేను నా పిల్లలు ఏండం ఉంటారు, ఆ రక్షణ కోసం నేను బాధపడుతున్నా. నేను ఆడ మనిషిని, నా భర్త లేడు, నేను ఎట్లా చేయాలనో మరి నాకేం అర్థం కావట్లేదు. పిల్లలు రాణిస్తలేను నేను, వాళ్ళని రక్షణ లేదని నేను కాపాడుకుంటున్న వాళ్ళని. నా భూమి నాకు లెక్క పరిహారం ఏమటి, నా పాస్ పుస్తకాలు ఏమటి నాకు భూమి చూపించగలరు. ఏ సర్వే నెంబర్లు ఉన్నా, ఏ బాటలైనా కాలువలైనా నా భూమి నేను వదిలిపెట్టుకొని పోతా. నాకు రక్షణ కావాలి, నా భూమి నాకు చూపియాలి. ఎవరైనా రెన్యువల్ వాళ్ళు కానీ, గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా కానీ, కలెక్టర్ కానీ, DO కానీ, ఆర్డిఓ కానీ నాకు రక్షణ కావాలి. నా భూమి నాకు సర్వే చేసి ఎంత తొందరగా సర్వే చేసి నా పాస్ పుస్తకాలు ఏమంటే నాకు భూమి చూపిస్తే చాలు సార్. నాకు ఈ ఊర్లో పెద్ద మనుషులు ఎవరు సహకరిస్తలేరు. నాకు సహకరించకుండా నా మీద ఇంకా దాడులు చేస్తుర్రు. రౌడీలు తీసుకొచ్చి ఒట్టే అచ్చిరెడ్డి డబ్బాలు పగలగొట్టుడు, తాళాలు పగలగొట్టుడు అవన్నీ చేసిండు. ఎస్ఐ గారు వీడియో కూడా తీసుకుపోయిండు, పొలం నాశనం చేసిపోయిర్రు. నేను పొలంలోకి రాగానే రౌడీలు తీసుకొస్తుర్రు. నాకు నేను సైదులకి మక్తాకి ఇచ్చిన ఐదారేండ్ల నుంచి వాడు నా వల్ల కాదు ఈ పంచాయతీలు పెట్టుకోలేనని వేరే వాళ్ళకి అప్పచెప్పిండు. వేరే వాళ్ళని కూడా అట్లనే చేస్తుర్రు సార్. అట్లనే చేస్తే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎస్ఐ గారి కాడికి పోయి నేను కూడా పిటిషన్ ఇచ్చిన నాలుగైదు సార్లు. ఎస్ఐ గారు కూడా ఎవరు పట్టించుకోలేదు. వాళ్ళకి కేసు వేయలేదు పొలం చెడగొట్టినందుకు. మళ్ళీ వాళ్ళ పొలం చెడగొట్టిరని వీళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళని తీసుకుపోయి, నా పిల్లగాడు ఎక్కడనో ఉంటాడు సార్, ఎక్కడనో ఉంటే నా పిల్లగాడి మీద కేసు ఫైల్ చేసి ఒట్టే శ్రీధర్రెడ్డి గారు పొలాలు నాశనం చేస్తుండు, పొలాలు చెడగొడుతుండని శ్రీధర్రెడ్డి గారి మీద పిటిషన్ ఇచ్చింది ఎవరు, వాని మీద ఎఫ్ఆర్ఐ ఫైల్ చేసింది ఎవరు, వాళ్ళు బయటపడాలి సార్. కాపాడి మమ్మల్ని శిక్షించొద్దు. బండి తీసుకుపోయి మనుషులు తీసుకుపోయి మా పిల్లగాని మీద ఎఫ్ఆర్ఐ ఫైల్ చేసి ఇవన్నీ చేయటం న్యాయంగా సార్. మరి ఎట్లా చేస్తారో ఏమో. నాకు ఈ ఊర్లో పెద్ద మనుషులు న్యాయం చేయట్లేరు. ఎవరు చేస్తారో, రెన్యువల్ వాళ్ళు చేస్తారా, ఆర్డీఓ వాళ్ళు చేస్తారా, డిఎస్పీ ఎస్పీ ఎవరు చేస్తారో నాకు న్యాయం జరగాలి. నా భూమికి నాకు రక్షణ కావాలి. ఆంధ్రమ్మ గారి నుంచి అండి, ఒకటే ఆంధ్రమ్మ.
సోమిరెడ్డిగా ఆంధ్రమ్మ గారి నుంచి మేము కౌలు తీసుకున్నాం సార్. కౌలు తీసుకొని ముగ్గురం చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మేము నాటేస్తుంటే ఆపారు. పట్ల ఇటు సంగతి అంటే మమ్మల్ని ఏంది క్యాస్ట్ ఫీలింగ్ పెట్టి కూడా కొట్టిర్రు, చేసిర్రు. చేసిన తర్వాత సర్లే అని వెళ్ళిపోయారు. అది కూడా మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా విన్నారు సార్. విని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు మాట్లాడతాం అంటే వాళ్ళు వినకుండా వాళ్ళ ధోరణి ఉన్న కొందరు తీసుకొచ్చి పొలం తొక్కిచ్చి ఇది చేసారు సార్. ఇది.
ఒకటే ఆంధ్రమాది మేము నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నాం.
కౌలుకు తీసుకున్నాక నాటు పెట్టినాం. నాటు పెట్టినాక మూడు నాలుగు రోజులకు మేము అడుగు పిండి కలిపి పిండి మొత్తం చల్లినాం. చల్లినాక వచ్చి ఈ రెండు ఎకరాలు మొత్తం దొక్కిచ్చారు. ఊళ్ళో పెద్ద మనుషులు వాళ్ళు అటు ఇటు అనేది పగలటీలు ఒక్కాయి ఉంటారు, నైట్ పూట ఒక్కాయి ఉంటారు. పెద్ద మనుషులే వీళ్ళే ఈ పంచాయతీకి కారణం. ఇటువంటి ఇట్లా చేస్తారు ఈ పెద్ద మనుషులు కాబట్టి ఈ పంచాయతీ చిల్లర పంచాయతీ ఏదైనా ఉంటేనే కోర్టుకు బాగుంటారు. కోర్టుల తీర్మానం అయిన పంచాయతీలకేమో మళ్ళీ అఖిలపక్షం మీటింగులు అంట. అఖిలపక్షం అంటే ఏంది?
గ్రామంలో మన ఒట్టే ఆంధ్రమ్మ గారి వ్యవసాయ భూమి గత నలభై సంవత్సరాలుగా పట్టా ఉండి కబ్జా కాలంలో ఉండి వ్యవసాయం చేసుకుంటున్న సందర్భంలో వాళ్ళు దూర ప్రాంతంలో ఉండి ఈరోజు ఈ సంవత్సరం ఈ కారు మరి కొంతమంది కౌలు రైతులకు కౌలుకిచ్చి వ్యవసాయం చేయించుకునే సందర్భంలో జిల్లా సీను, నక్క ఎంకన్న, గూడు ఎంకన్న అనే ముగ్గురికి కౌలుకిచ్చి కౌలు చేయించుకునే సందర్భంలో పక్క పట్టేదారైన ఒట్టే అచ్చిరెడ్డి, ఒట్టే సురేందర్ రెడ్డి, ఒట్టే నవనీతమ్మ వాళ్ళ కోడళ్ళు మరి కొంతమంది కలిసి నాటేసే సందర్భంలో పొలాన్ని నాటు వేయకుండా దాడి చేసి ఇబ్బంది పెట్టిన క్రమంలో కూడా వాళ్ళు నాటేసుకున్నారు. అది గత యాభై సంవత్సరాలుగా వాళ్ళే భూమి మీద ఉండి వ్యవసాయం చేసుకుంటారు. అలాంటి భూమిని భూమిని నాటేయకుండా అటకాయించిందే కాక మరి పిండేసి పెట్టుబడి పెట్టి సేద్యం చేసుకున్న పొలాన్ని నాలుగు రోజుల తర్వాత మరి కొంతమంది పక్క రైతైన వాళ్ళు మరి పొలాన్ని తొక్కించి దళితులైన వారిపై దాడి చేసి కులం పేరుతో తిట్టింది కాక దళితులే బెదిరిస్తున్నారని చెప్పి వాళ్ళ మీదనే మాట్లాడటం, కొంతమంది ప్రజాప్రతినిధులు మరి అఖిలపక్ష నాయకుల్ని తప్పుదోవ పట్టిస్తూ ముందుగా నాటు పెట్టిన పొలాన్ని తొక్కించిన తర్వాత అదే రైతు పొలానికి సంబంధించిన రైతు వాళ్ళు వాళ్ళు చేసిరనే ఉద్దేశంతో వారి మీద పిటిషన్ వేయడం జరిగింది. అఖిలపక్ష మీటింగ్ పెట్టడం జరిగింది. అఖిలపక్ష నాయకులకు కూడా పూర్తి అవగాహన చెప్పకుండా వాళ్ళని పొలం దగ్గరికి తీసుకొచ్చి మరి వాళ్ళ పొలం పూర్తి స్థాయిలో దాన్ని తొక్కించి ఆగం చేసింది కాక వాళ్ళు తొక్కించిన పొలాన్ని వీళ్ళే చేసినట్టుగా క్రియేట్ చేసి వీరి మీద అక్రమ కేసులు బనాయించి మరి వారికి న్యాయం జరగకుండా ఈ రోజు వరకు కూడా దళితులని మరి ఆ వా వారు అగ్రవర్ణాలు అయినంత మాత్రాన వాళ్లకు వాళ్ళు పొలం దొక్కించి ఖరాబ్ చేస్తే ఇంతవరకు ఆ ట్రాక్టర్ కానీ వాళ్ళ మీద కానీ కేసు చేయలేదు. అదే దళితులని చెప్పి వాళ్ళ మీద ఇంతవరకు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన దరఖాస్తుకి ఇంతవరకు పోలీసు వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి వారి మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా వీరి భూమిని అక్రమంగా గతంలో కూడా రెండు మూడు ఇద్దరు ముగ్గురు కలిసి ఆక్రమించడం జరిగింది. ఈ భూమి వ్యవహారం కోర్టులో ఉన్నందున మరి కోర్టు ద్వారా పరిష్కారం అయ్యేంత వరకు వేచి ఉండాలి, లేకపోతే పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కరించుకోవాలనేది పెద్ద మనుషులు సూచించాల్సింది పోయి పెద్ద మనుషుల సలహా మేరకు సూచన మేరకే ఈ యొక్క పొలాన్ని తొక్కించడం జరిగింది. ఇది కొంతమంది ప్రజాప్రతినిధులు ఒక ఒక అడ్డలాగా పెట్టుకొని ఈ పంచాయతీలన్నిటి కారణమవుతున్న ఊర్లే. వాళ్ళు గత ముప్పై సంవత్సరాలు పరిపాలించిన మాజీ సర్పంచ్ గురువయ్య గారి కుమారుల పంచాయతీ ముప్పై ఏళ్ళుగా దిగనీయకుండా చేస్తున్న ప్రజాప్రతినిధులు. మరి వారిని దృష్టిలో ఉంచుకొని గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ బతుకు తెరువు పోతుందనే ఉద్దేశంతో అక్కడికి వచ్చిన పంచాయతీలన్నింటినీ ప్రొలాంగ్ చేస్తూ వాటిని సాగబిక్తూ ఏ పంచాయతీని దిగకుండా అఖిలపక్ష నాయకులను సైతం వాళ్ళని అందులో మభ్యపెట్టి వాళ్ళని తీసుకొచ్చి చూపించడం జరిగింది. ఈ రోజు కోర్టు తీర్పు వచ్చినప్పటికీ కోర్టు తీర్పును కూడా ధిక్కరించి వాటిని అధిగమించి దౌర్జన్యంగా వాళ్ళకి నడవనప్పుడే, అఖిలపక్షం నడిచినప్పుడే మాదే నడిపిస్తాం, మేమే నడిపిస్తాం అనే ధోరణులు చేస్తున్నారు వాళ్ళు. గ్రామ ప్రజలు కానీ, మండల ప్రజలు కానీ, జిల్లా ప్రజలు కానీ, పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ ఇదంతా గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ మేము పొలం ఇది కలుగు చేస్తున్నాం సార్. మేము చేస్తుంటే ఐదారు సంవత్సరాలు చేస్తున్నాం. చేస్తుంటే ఎప్పటి నుంచి రాలే, మొన్న రెండు సంవత్సరాల నుంచి వచ్చి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుర్రు. ఇబ్బంది పెట్టి నీకేముంది, నువ్వు ఎందుకు వస్తున్నావు, మా పాలు పక్కకు తొలితే నువ్వు ఎందుకు వస్తున్నావు, ఏమిటికి వస్తున్నావు అని మా మీదకి ఆళ్ళ నీళ్ళని తీసుకొస్తుర్రు. ఇట్లా నువ్వు ఇక్కడ ఎట్లా తిరుగుతావు అని బెదిరిస్తుర్రు, నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్తుర్రు. మరి ఎందుకని సార్ అట్లా అని మేము అడిగితే మీరు ఇట్లా చేస్తురుగా, వాళ్ళు రాని దానికి మీరు ఎందుకు చేస్తున్నారు అని మనం బెదిరిస్తుర్రు మమ్మల్ని. బెదిరిస్తే సర్లే అని మేము ఊకున్నాం. ఊకున్నాక వేరే వాళ్ళ సరే ఎట్లా అనుకుని వేరే వాళ్ళకి సాలం కూడా అట్లా చేస్తుర్రు. మమ్మల్ని బెదిరించేది ఎందుకు సార్? మరి కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు రావాలి కదా సార్ వాళ్ళు, మరి వచ్చి మాట్లాడుకోవాలి కదా. అట్లా మాట్లాడుకోకుండా మమ్మల్ని బెదిరించి చేసి మేము చంపుతాం చేస్తాం, నువ్వు ఇక్కడ ఎట్లా తిరుగుతాం అంటారు. మరి మాకు భయం అవుతుంది ఇక్కడ తిరగాలంటే. మరి ఎట్లా సార్, మాకు మాకు భయం అవుతుంది ఇక్కడ తిరగాలంటే. ఆ మొన్న పొలం కోస్తుంటే ఆఫ్ చేసిరు. ఆఫ్ చేసినాక మీరు ఆఫ్ చేసిరని మేము ఆగినాం. ఆగినాక మేము పిలిపిమంటే పిలిపించినాం, మీరు మాట్లాడుకోలే, మమ్మల్ని కొయ్యనీయలే. కొయ్యనీయకుండా కూడా మమ్మల్ని నాలుగు ఎకరాల పొలం మీరు అట్నే నాశనం చేసిరు. మేము అట్లా కూడా సపరేట్ ఊకున్నాం. మరి దానికి ఇంతవరకు కూడా మాకు ఏం రూపాయి కట్టేయలే. మరి మా పరిస్థితి ఏంది? మేము లేని వాళ్ళం సార్, మరి చేసుకొని బతున్నాం మేము. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిపోయారు, మేము చేసుకొని బతున్నాం అంటే నాలుగు ఇప్పుడు నాలుగు ఎకరాలకు కూడా మాకు రూపాయి రాలే. ఇప్పుడు ఎవరు కోసినా మేము కోసినామని ఆఫ్ చేసిరు, మీరు అట్లా మాకు బిల్లులు రాకుండా చేసిరు, ఆఫ్ చేసిరు. పిలిపి అన్నాం, పిలిపించిరు, మీరు మాట్లాడుకోలే, చేయలే. ఇప్పుడు ఇక్కడ తిరగొద్దు, మీరు చెయ్యొద్దు, మిమ్మల్ని సంపుతం చేస్తాను బెదిరిస్తారు. మమ్మల్ని చంపేది ఏంది? వాళ్ళు వచ్చినప్పుడు మీరు మాట్లాడుకోరు, ఈ భూమి కావాల్సిన వాళ్ళు, కానీ మమ్మల్ని అనొద్దు.
శెట్టిపాలెం శివార్లో మా బాగా పంపకాలతో వచ్చిన భూమితో కాకుండా మేము కొంచెం భూమిని కొనడం జరిగిందండి మా భాగస్తుల నుంచి. థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మా బాగా మేము ఈ భూమిలో వ్యవసాయం చేసుకుంటున్నాము. మా తాతగారైన మాణిక్యారెడ్డి, ఆ తర్వాత మా తండ్రి గారైన చిన్నసోమిరెడ్డి టూ థౌజండ్ ట్వంటీలో వారు కాలక్రమేణా చనిపోవడం జరిగింది. దాని తర్వాత మేము ఉద్యోగరీత్యా మేము ఇక్కడ ఉండకపోవడం వల్ల, మేము హైదరాబాద్లో సెటిల్ అవ్వడం వల్ల దీని భూమిని మేము కౌలు కౌలు ఇవ్వడం జరిగింది. కౌలుకి ఇచ్చిన కానించి వీళ్ళు లోకల్ ఉన్న మా పెద్ద మనుషులతోటి దాన్ని ఎట్లయినా వాళ్ళు ఆక్యుపేషన్ చేసుకోవాలి, వాళ్ళు కాంకర్ చేసుకోవాలనే ఉద్దేశంతో దుర్బుద్ధితోటి ఇలాంటి దుశ్చర్య చేకూరు చేపడుతున్నారు. ఈ పంట వేస్తే పంట నాశనం చేయడం, పంట వచ్చే వాళ్ళని కౌలు చేసే వాళ్ళని దుర్భాషలాడడం, వాళ్ళని కొట్టడం, తిట్టడం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మీద రానివ్వకుండా చేయడము, అలా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళు మేము తక్కువ రేట్లకు అమ్ముకొని పోతే వాళ్ళు కొనుక్కొని ఎంజాయ్ చేద్దామని చూస్తున్నారు. ఇదే క్రమంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము కేసు వేయడం కూడా జరిగింది. ఈ భూమిని కొలిపియాలి, చేయాలి, దానికి న్యాయం చేకూర్చాలని చెప్పి కోర్టుకు కూడా పోవడం జరిగింది. ఇదే క్రమంలో కూడా ఊర్లో పెద్ద మనుషులు కొంతమంది లాభాపేక్షతో చేకూర్చి లాభం కోసం వాళ్ళు డబ్బులు ఆశ చూపించి ఒట్టెనారమ్మ దగ్గర నుంచి లేని భూమిని దారులు కాలువ కట్టవలసిన భూమిని కట్టవకపోవడం వల్ల వాళ్ళు పట్టాలు చేయించుకొని వాళ్ళు చిరసం సైదులు అనే ఒక వ్యక్తికి అమ్మడం జరిగింది. అదే క్రమంలో అది జరగకూడదని చెప్పేసి నేను కోర్టుకి ఆ చిరసం సైదుల మీద కూడా కేసు వేయడం జరిగింది. దాని తర్వాత కోర్టు వే కేసు వేసిన తర్వాత మూడు నెలల తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇలా డబ్బుల కోసము, లాభాపేక్ష కోసము దాన్ని ఒక కన్సల్టెన్సీ లాగా ఒక ఫ్రేమ్ చేసుకొని ఆ ఊర్లో అందరికీ ఇట్లాంటి భూముల్ని, లేని భూముల్ని ఉన్నట్టుగా, ఉన్నట్టు భూములు లేనట్టుగా, రెవెన్యూ ఉన్న తప్పుల్ని అన్ని దాన్ని సరిదిద్దుకుంటాడు చేసుకోకుండా వాళ్ళు దానిలో తప్పుల్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకుంటూ దానికి సంబంధించిన రెవెన్యూ రికార్డులు మార్పించడము, కోర్టు కేసులు కానీ పోలీస్ పలుకుబడే కానీ వాళ్ళకు పెద్దరికం ఉన్న పలుకుబడితోటి అక్కడ ఉన్న వాళ్ళ మీద, మీ లేని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడము. నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నా కొద్ది ఇప్పుడు ఈ జరిగిన వాటికి నాకు సంబంధం లేకున్నా కూడా నన్ను దాంట్లో పార్టీని చేసి నన్ను కేసు పెట్టడం జరిగింది. ఇలా చేస్తూ భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళు ఆక్యుపై చేసి చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇట్టి చర్యను అందరూ ఊర్లో పెద్ద మనుషులు కానీ అందరూ సహకరించి దీన్ని పోలీస్ దృష్టిలో తీసుకెళ్లి పోలీస్ వాళ్ళు సహకరించి, రెవెన్యూ వాళ్ళ దృష్టిలో రెవెన్యూ వాళ్ళు సహకరించి అందరూ దీనికి న్యాయం చేకూర్చాలని విన్నపం.